అంజలిని వేదిక మీదకి చేస్తున్నాము జర్నీ సినిమాతో మనందరికీ చాలా దగ్గర అయ్యి సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు లాంటి సినిమా గీతాంజలి లాంటి చిత్రాలతో విభిన్నమైన పర్ఫార్మెన్స్ని కనుపరిచి హారర్ సినిమాలైనా సరే కామెడీ అయినా సరే ఇమోషన్ అయినా సరే దేన్నైనా అలవోకగా పండించగలుగుతుంది ఈ అంజలి అని ప్రూవ్ చేసినటువంటి అంజలి అన్నీ అలా తెలిసిపోతుందంతే అంజలిని వేదిక మీదకి రావాల్సినగా రిక్వెస్ట్ చేస్తున్నాము థ్యాంక్ యూ బాయ్స్ మంది దిగారు థ్యాంక్ యూ వెరీ మచ్ బాయ్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ రిక్వెస్టింగ్ ఆల్ ఇంకొంతమంది ఉన్నారు వాళ్ళని కూడా రావాల్సిందిగా కిందకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము పోలీస్ డిపార్ట్మెంట్లో నాకు మా లేడీ పోలీసులను చూస్తుంటే చాలా గర్వంగా ఉంటుంది ఇంతమందిని వాళ్ళు ఈ ఎంటర్టైన్మెంట్ కోసం అని ఇక్కడ ఉండేటువంటి వాళ్ళతో పాటు ఇంత కష్టపడి పనిచేస్తున్నటువంటి వాళ్ళకి సల్యూట్ చేస్తూ ఎస్ అంజలి హాయ్ మీకు మైక్ లేదా మాట్లాడు చానా కుకమై కు కవాలిరా మళ్ళీ మన శంకర్ గారి పాటలు పాడొచ్చు అంతే మీకు తప్పదు హలో రాజుమండ్రి ఎంత హ్యాపీగా ఉందంటే ఎక్కడెక్కడో ఈవెంట్స్ చేశాం గేమ్ చింజర్ కి కానీ రాజమండ్రిలో చేస్తే వచ్చే ఆ కిక్కే వేరబ్బా చాలా హ్యాపీగా ఉంది క్రౌడ్ ని చూసి నేను ఇక్కడ ఇక్కడి నుంచి వెళ్ళి యాక్టర్ నై తిరిగి ఇక్కడికి వచ్చి గేమ్ చేంజర్ అనే ఒక ఎక్స్ట్రాడినరీ మూవీలో ఒక పార్ట్గా ఉండి మిమ్మల్ని మీతో ఇలా మైక్లో మాట్లాడడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది థ్యాంక్ యూ సో సో మచ్ గేమ్ చేంజర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పవన్ కళ్యాణ్ సార్ సార్ మీరు ఇప్పుడు వస్తూ ఉంటారు ఎనీ టైమ్ ఐ హ్యావ్ హ్యూజ్ రెస్పెక్ట్ ఫర్ యూ లాస్ట్ టైం నేను మీతో వర్క్ చేసినప్పుడు వకీల్ సాబ్లో అండ్ మీ గ్రోత్ ఇప్పుడు డెప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ అండ్ ప్రౌడ్ అండ్ ఐ విష్ యూ మోర్ మోర్ సక్సెస్ సార్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ హియర్ టు నైట్ అండ్ గేమ్ చేంజర్ గురించి నేను చాలా ప్లాన్ చేసుకున్నాను చెప్దా అని పైకి ఎక్కి పట్టుకున్నాడు మొత్తం పర్వాలేదు నేను ఇక్కడే ఉన్నాను అన్నీ చెప్పు నువ్వు ఒక్కసారి గుర్తు చేసుకో లోపల ఇందాక కౌంట్ చేసినప్పుడు పదిహేను మంది దిగారు ఇంకొక పది మంది అక్కడే ఉన్నారు చూడు ఎలా కనిపిస్తుంది నాకు ఏం నా కళ్ళు అలాంటివి ఓ అక్కడ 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 కరెక్ట్ బాబు మీరు ఎక్కినటువంటి ఆ స్తంభం ఏదైతే ఉందో సౌండ్ బాక్సులు ఉన్నాయి అలాగే ఆడియో విజువల్ పైర్లు ఉన్నాయి అవి కాకుండా మీరు ఎక్కినటువంటి ఆ స్తంభం పక్కన మనుషులు కూర్చునున్నారు ప్లీజ్ రిక్వెస్ట్ యూ టు గెట్ డౌన్ నేను మాట్లాడదామంటే మీరు దిగాలంట కొంచెం ప్లీజ్ ఎవరేమన్నారు కిందకి దిగండి కిందకి దిగితే ఏమైనా అంటారు ఏమో పైకి ఎక్కి కూర్చున్నారు కొంప తీసి పెళ్ళంతో ఏమైనా గొడవపడి పైకి ఎక్కి కూర్చున్నాడు అంటావా ఎనీవే బాబు ఏదైనా సరే మా కిందకి సో గేమ్ చేంజర్ నేను ఒక యాక్టర్గా ఇలాంటి ఇలాంటి క్యారెక్టర్స్ చేయాలి ఇలాంటి ఇలాంటి స్ట్రెంగ్త్ ఉన్న రోల్స్ చేయాలి అని మనం అనుకుంటూ ఉంటాం గేమ్ చేంజర్లో నేను నేను ప్లే చేసిన క్యారెక్టర్ ఐ హ్యావ్ ఎ స్మాల్ ఇన్ఫర్మేషన్ గేమ్ మా మా మదర్ పేరు పార్వతి అండ్ నేను ఈ సినిమాలో ప్లే చేసిన క్యారెక్టర్ పేరు పార్వతి అది నేను డే వన్ నేను అలా అనుకున్నప్పుడు నేను ఇది ప్రీ రిలీజ్ ఈవెంట్లోనో ఆడియో లాంచ్లోనో చెప్దామని చాలా సేఫ్గా సేవ్ చేసిన ఒక ఇన్ఫర్మేషన్ అండ్ నాకు పర్సనల్గా చాలా టచ్ అయ్యి నేను నేను చేసిన క్యారెక్టర్ కూడా అలా కొంచెం నాకు కొన్ని ఎక్కువ రోజులు నేను క్యారీ చేయగలిగే అంత క్యారెక్టర్ అది అండ్ శంకర్ సార్ శంకర్ సార్ గురించి చెప్పాలి అంటే వన్ ఆఫ్ మై అందరి అందరి డైరెక్టర్ అందరి ఫేవరెట్ డైరెక్టర్ అయి ఉంటారు శంకర్ గారు కానీ ఆయన వర్క్ చే ఆయన డైరెక్ట్ చేసిన మూవీలో గేమ్ చేంజర్లో నేను యాక్ట్ చేయగలిగే ఒక అంత బ్యూటిఫుల్ రోల్ రాసి నేను నిన్న నిన్న చెప్పినట్టు ఒక పెద్ద మూవీస్ ఉంటాయి పెద్ద మూవీస్లో ఒక హీరోయిన్ రోల్ ఒక సోల్ఫుల్ రోల్ దొరకడం చాలా చాలా ఇంపార్టెంట్ అది నాకు దొరికింది గేమ్ చేంజర్లో థ్యాంక్ యూ సో వెరీ మచ్ శంకర్ సార్ ఎక్స్ట్రీమ్లీ ప్రౌడ్ అండ్ ఆనర్డ్ టు వర్క్ విత్ యూ సార్ అండ్ దిల్ రాజు గారు దిల్ రాజు గారు ప్రొడక్షన్లో నేను చేస్తున్న మూడు మూడో సినిమా అండ్ చాలా హ్యాపీగా ఉంది సార్ సీతమ్మ వాకిట్లో తర్వాత మళ్ళీ నాకు ఇలాంటి ఒక బ్యూటిఫుల్ రోల్ ఇచ్చినందుకు చాలా చాలా థ్యాంక్స్ అండ్ తమన్ తమన్ మ్యూజిక్ ఇప్పుడు మీరు ఇవాళ వినబోయే ఒక సాంగ్ నా ఫేవరెట్ సాంగ్ అండ్ హోప్ మీకు అందరికీ కూడా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను చాలా సోల్ఫుల్ సాంగ్ అది అండ్ మా రైటర్స్ అండ్ టెక్నీషియన్స్ అందరికీ పేరు పేరిన థ్యాంక్ యూ సో మచ్ నేను ఎవరినైనా మర్చిపోయినా కూడా థ్యాంక్ యూ సో మచ్ మస్ ఎందుకంటే ఈ సినిమా ఒక టీం వర్క్ అందరూ కలిసి మా సినిమా అనుకుని వర్క్ చేసిన మూలనే ఈరోజు మీరు చూస్తున్న ఈ రిజల్ట్ అండ్ దానికి ఒక అందరికీ పేరు పేరిన థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఫైనలీ రామ్ చరణ్ గారు నేను నేను చాలామంది యాక్టర్స్తో వర్క్ చేస్తాం కానీ కొంతమంది యాక్టర్స్తో వర్క్ చేసినప్పుడు మనకి ఇలాంటి కోస్టార్స్తో వర్క్ చేస్తే మనకి కంఫర్టబుల్గా ఉంటుంది మనకి మనకి హెల్ప్ అవుతుంది అన్న ఒక ఒక ఫీల్ ఉంటుంది అలాంటి అలాంటి ఒక కోస్టార్ చరణ్ అండ్ వండర్ఫుల్ వర్కింగ్ విత్ యూ చరణ్ అండ్ విష్ విల్ వర్క్ మోర్ అండ్ థ్యాంక్ యూ సో వెరీ మచ్ వన్స్ అగైన్ ఇక్కడున్న ఇక్కడ వచ్చి ఇక్కడ నుంచి మమ్మల్ని సపోర్ట్ చేసిన మొత్తం ఇక్కడున్న వాళ్ళందరికీ అందరి క్రౌడ్కి థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆల్మోస్ట్ సొంత ఊరు వచ్చి రిటర్న్ వెళ్తున్నా ఫీలింగ్ ఉంది నాకు జస్ట్ పక్కపక్కనే మనం అందరం థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఆంజలి థ్యాంక్ యూ వెళ్ళే ముందు అందరిని అడిగాం ఆ రోజు దొప్పు అనే ఏంటి వదిలేయాలనుకుంటున్నావు చెప్ నేను దొప్పు అని వదిలేయాలనుకుంటుంది మేకప్ అయితే కాదు నేను అంత అంత వదిలేసి అంతేసుకోంది నేను దొప్ అని వదిలేసి మళ్ళీ అంటే మీరు ఏం చెప్తారు ఐ జస్ట్ బయింగ్ టైం యా నేను దొప్ అనుదలేయాల్సింది ఏంటి అంటే నెగటివిటీ సేమ్ లైక్వైస్ చీటింగ్ చీటింగ్ నేను చెప్పి చెప్పకూడదు సీరియస్గా రాజమండ్రిలో రాజమంత్రిలో అసలే చెప్పకూడదు నెగటివ్ ఎనర్జీ ఆ గుడ్ సి లైట్ గా మార్చండి నెగిటివ్ ఎనర్జీ ఎందుకని కూడా చెప్తా నేను చాలా పాజిటివ్గా ఉండాలని ఫీల్ అయ్యే ఒక ని నాకు ఏదైనా దూరంలో వచ్చే దారిలో ఏదైనా కనిపించినా కూడా నేను చాలా డల్ అవుతాను అందుకని అలాంటి ఏం కనిపించదు అనే దానికి నెగిటివ్ ఎనర్జీ డోప్ చేసేయాలని నేను ఫీల్ అవుతాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అంజలి విషింగ్ యూ సూపర్ సక్సెస్ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు గేమ్ చేంజర్ అందరూ థియేటర్స్ లో చూడండి ఆఫ్ కోర్స్ మీరు అందరూ చూస్తారు అయినా నా మాటగా ఇంకొకసారి అందరూ థియేటర్స్ లో చూడండి థియేటర్స్ లో కలుద్దాం ఓకే పార్వతి గారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఓకే థ్యాంక్ యూ అండ్ ఎస్ మైకు మాకు అలాగే సినిమా